Welcome to our channel. మీ అందరికీ ఈరోజు భాషా భాగాల యొక్క ఉపయోగ విధానం ఎలా ఉంటుందన్నది ఈరోజు మళ్ళీ తీసుకొస్తున్నాను. జనరల్గా భాషా భాగాలు అందరికీ మేము ఎప్పుడో నేర్చుకున్నాం, చిన్నతనంలో నేర్చుకున్నాం, ఇప్పుడు అవి అవసరమా, ఇప్పుడు ఎందుకు పెట్టారు సార్ అని మీరు అనుకోవచ్చు. కానీ ఎంత ఎత్తుకు ఎదిగినా అది చదువు అనేది దగ్గర మనమందరం విద్యార్థులమే. అందుకే చదువు దగ్గర అహంకారం పనికిరాదని, జ్ఞానాన్ని వినయంతో తెలుసుకోవాలని నేను అందరికీ తెలియజేస్తూ భాషాభాగ సారాంశాన్ని మీకు ఇప్పుడు తెలియజేస్తున్నాను. ఇందులోని భాషా భాగాలు అనగా భాష ఎందలి భాగములను భాషా భాగాలు అందురు అని అంటారు. మన తెలుగు భాషలోని మీ అందరికీ తెలుసు, సంస్కృతం నుంచి భాష అన్నటువంటి పదం నుంచి భాష అనే తెలుగు పదం రావడం జరిగింది. అయితే ఆ తెలుగు పదం మనకి భాష ఎందలి ఉన్నటువంటి భాగాలు కూడా మనం రాసుకున్నాం, దాన్ని చదువుకుంటున్నాం. భాషకి భాగాలు లేకపోతే వాటి విశిష్టత మనకి అర్థం కాదు కనుక, అందుకని భాష ఎందలి భాగములను భాషా భాగములు అని అంటారు. ఇందులోని తెలుగు భాషలోని భాషా భాగాలు 5 రకములుగా విభజన చేయడం జరిగింది. అందులోని మొట్టమొదటిగా వచ్చినటువంటిది నామవాచకం. నామము అనగా పేరు అని అర్థం. అంటే మనుషుల యొక్క పేర్లు, జంతువుల యొక్క పేర్లు, స్థలముల యొక్క పేర్లు, వస్తువుల యొక్క పేర్లు, ఇవన్నీ కూడా తెలియచెబుతుంది నామవాచకం. అందుకే దానికి నామవాచకము అని పేరు. అనగా రాముడు అన్నది ఆ ప్రాణి, రాముడు అని మనిషి పేరు లేదా మానవుడి పేరు. పాఠశాల అన్నటువంటి ప్రదేశం పేరు. విజయవాడ అనేది ఒక నగరం పేరు. నల్లగా ఉన్నటువంటి బల్ల, ఇది నల్ల బల్ల అని. అంటే దీని పేరే పేరు, బల్ల పేరు ఏ పేరు అంటే నల్లగా ఉంటుంది, నల్ల బల్ల అని పెట్టుకున్నాం, లేదా దాన్ని బల్ల అని పేరు పెట్టుకున్నాం. ఇది దీనిని మనకి తెలియచేస్తుంది. ఇక రెండవది సర్వనామం. నామవాచకము, అనగా ఆంగ్లంలో నౌన్ అని అంటారు. అనగా నామవాచకాన్ని వాడకుండా దానికి బదులుగా వాడేదే సర్వనామం. అంటే పేరు పెట్టకుండా పిలిచినటువంటిది, దానికి బదులుగా పిలిచినటువంటిది ఏది అంటే సర్వనామం. రెండవది, ఆ సర్వనామము ఆంగ్లంలో ప్రొనౌన్ అని అంటారు. అంటే సర్వనామము అంటే అన్నీ అని, సర్వము అనగా అన్నీ అని అర్థం. సర్వము అనగా అన్నీ అని అర్థం, అంతా అని అర్థం. అన్నీ, అంతా అని అనగా మొత్తం అని అర్థం. ఇప్పుడు ఇక్కడ ఉదాహరణ రాశాను, అతడు అని. ఇతడు, అతడు పేరు లేదు, ఎవరైనా. ఇతడు ఈయనెవరు తెలియదు. అది ఏదది, ఇది ఇదేది, ఆమె ఎవరు, ఈమె ఎవరు, ఇవన్నీ కలిపి ఆ తర్వాతను ఆ ఓహో అని, ఈ ఇదా అని, తర్వాత ఏ ఓ ఏంటది, మీరు ఎవరు మీరు, మేము ఎవరు మేము, వాడు ఎవడు వాడు, వీడు వీడెవడు, ఇంతే. ఒక్క పేరు కూడా ఇక్కడ ఉచ్చరించబడలేదు. అనగా దీనినే పేరుకు బదులుగా వాడబడినటువంటి దానిని సర్వనామము అని అంటారు. సర్వనామము అనగా అన్నీ అని, అంతా అని, మొత్తము కలిపి అని అర్థం. ఇక విశేషణానికి వద్దాం. ఇక్కడ నామవాచకము యొక్క సర్వనామము యొక్క ఈ రెండింటి యొక్క గొప్పతనాన్ని తెలియచేసినటువంటిది విశేషణం. నామవాచకము యొక్క సర్వనామము యొక్క వాటి యొక్క గుణగణాలను తెలియచెప్పినటువంటి దానిని విశేషణము అని అంటారు. నామవాచకము యొక్క సర్వనామం యొక్క గుణగణాలను తెలియచెప్పినటువంటి దానిని విశేషణము అని అంటారు. అందులో ఇక్కడ నీలము అంటే స్కై కలర్, ఎరుపు అనగా రెడ్, చేదు అంటే చాలా చేదుగా ఉండేది, పొడవు అంటే అందరికంటే పొడవుగా ఉండేది. అంటే ఎత్తైనా లేదు పొట్టైనా లేదు నీలమైనా లేదు ఎరుపైనా చేదైనా తీయనైనా పొడవైనా పొట్టైనా ఏవైనా విశేషాలే. కనుక సర్వనామానికి నామవాచకం యొక్క వాటికి బదులుగా వాడినటువంటి దానిని విశేషణము. వాటి యొక్క గుణగణాలను తెలియచెప్పినటువంటిది విశేషణం. ఇక నాలుగవ భాగానికి వద్దాం. అనగా అవ్యయము అంటే లింగ విచక్షణ కానీ, విభక్తి ప్రసక్తి కానీ, వచన ఆకాంక్ష కానీ లేనటువంటి పదములను అవ్యయాలు అని అంటారు. అంటే లింగ వివక్ష అంటే ఆడ, మగ, జంతువు, ఈ జంతువులలో ఆడ మగ ఇవేవి ఆ మాటలు చెప్పకుండా వాటిని అలాంటి ఏవి లేకుండా పిలవబడినటువంటిది అవ్యయాలు. అనగా పేరుండదు, ఊరి పేరు ఉండదు, తన పేరు ఉండదు, ఏ పేరు ఉండదు, ఆడా చెప్పరు, మగ చెప్పరు, ఏది చెప్పరు. చెప్పకుండానే పిలిచినటువంటి పిలుపుని మనం అవ్యయము అని అంటాం. అవ్యయము అనగా అర్థం ఏమిటంటే ఖర్చు కాబడనది అని అర్థం. అవ్యయము అనగా ఖర్చు కాబడనది అని అంటారు. అంటే వృధాగా చేయబడినది కాదు అని ఇప్పుడు అని అంటారు. ఉదాహరణకు అక్కడ, ఇక్కడ, ఏంటి, అక్కడ, ఇక్కడ, ఎక్కడ, ఏంటో తెలియదు మొదలైనటువంటి పదాలను వాడేదే అవ్యయము అని అంటారు. ఇక క్రియలు, పనులను తెలిపే దానిని క్రియలు అని అంటారు. పనులను మనం చేస్తుంది మనిషిగా తను చేయవలసినటువంటి ధర్మాలను నిర్వర్తించక తప్పదు. అది ఆడైనా మగైనా. ఆమె తింటుంది, వాడు పాడుతున్నాడు, వీడు ఆడుతున్నాడు, వాడు చదువుతున్నాడు అన్నటువంటి వాటిని, అంటే సర్వనామము మనం మొదటగా వాడినా ఇక్కడ చేయవలసినటువంటి క్రియ ఏంటన్నది చదవడం, తినడం, ఆడడం, పాడడం మొదలైనటువంటివన్నీ కూడా క్రియాధర్మాలు. కనుక ఈ ఐదింటిలోనూ తెలుగు భాషకు ఇవి కూడా ఒక ప్రాథమిక సూత్రాలు. ఇందులో అనేక వాటిపై అనేకమైనటువంటి వాక్యాలు కానీ, సంయుక్త వాక్యం కానీ, కర్తార్థక వాక్యం కానీ, లేకపోతే సంశ్లిష్ట వాక్యం కానీ, లేదు అసమాపక్రియ సమాపక్రియలు కానీ, లేదు ఆశ్రయార్థకాలు కానీ, ఇలాంటి కొన్ని వాటిని పైన వీటిపైన ఈ వాక్యాలన్నీ ఆధారపడి ఉంటాయి. అందుకే ఇంగ్లీష్లో దీనిని పార్ట్స్ ఆఫ్ స్పీచ్ అని కూడా చెప్తారు. కనుకని ఇవి కూడా మనకి అవసరం గనక మనం వరుస క్రమంలో చెప్పుకొని వస్తున్నాం గనక ఆ క్రమంలో భాషా భాగాలు కూడా ఉన్నాయి గనక ఈవేళ మీకు ఈ విషయాన్ని తెలియచేశాను. తెలిస్తే మంచిదే, తెలియకపోతే ఇది ముందు మీకు తెలుసుంటే చాలా మంచిది. ఒకవేళ తెలియలేదనుకోండి, వీటిని ఒక్కసారి రాసుకోవడము, లేకపోతే వీటిని అర్థం చేసుకోవడము, అర్థమైన తర్వాత పర్వాలేదు. ఒకవేళ అర్థం కాలేదనుకుంటే మీరు నాకు కమెంట్ రూపంలో పెట్టండి, నేను దానికి సరైనటువంటి సమాధానాలు నేను అందివ్వగలుగుతాను. కనుక ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయనటువంటి వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి, మీరు ఇప్పటికే సబ్స్క్రైబ్ చేసుకుంటున్నారు చాలామంది, ఇంకా చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే మీరు చేసి ఈ ఛానల్ని డెవలప్ చేస్తారని మరికొంచెం కోరుకుంటూ, ఇంకా మంచి మంచి విషయాలతో మళ్ళీ రేపు ఇదే సమయానికి మీ దగ్గరికి వస్తాను. అంతవరకు సెలవు.